Hi friends, good evening, welcome back to our channel. మొన్న వీడియో పెట్టాను కదండి, ఆ వీడియో కంటిన్యూషన్ ఉంది. ఆ రోజు ఈవినింగ్ నుంచి షూట్ చేశాను అనమాట. ఆ రోజు ఈవినింగ్ ఇల్లు అయితే తుడుచుకొచ్చేసి ఆ తర్వాత స్నాక్స్ అయితే ఏం ప్రిపేర్ చేద్దామని చెప్పి చూస్తుంటే అప్పుడు ఇంట్లో ఉన్నాయి కదా అవే తీసుకు ఇమ్మన్నారు. గులాబ్ జామున్ చేశాను కదండి ఆ రోజు నైట్, అంతకుముందు రోజు నైటు అవి. ఇంకా పండగకి తెచ్చిన పప్పులు అయితే ఉన్నాయి అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి ఏం తీసుకొచ్చాను అవి కొంచెం కొంచెం ఉన్నాయి, అయిపోయినాయి చాలా వరకు. ఇవైతే అటుకులు వడ్లు అయితే కొని మా ఊర్లోనే ఆడిస్తారు. వడ్లు ఎప్పుడు బియ్యం తీసుకుంటాం కదా సంవత్సరానికి సరిపడా వడ్లు ఒకేసారి తీసుకుంటాము. ఆ వడ్లతోనే అటుకులు ఆడిచ్చారు. ఎవ్రీ ఇయర్ అటుకులు ఆడిస్తారండి అటుకులు. ఇవేమో చిన్న బూందీ అచ్చులు అనమాట, బెల్లపు అచ్చులు అంటారు కదా అవి. అయితే డబ్బా నిండా ఉండే అయిపోయినాయి చాలా వరకు. కానీ చాలా బాగా కుదిరినాయి అండి అచ్చులు అయితే సరే. ఈసారి స్నాక్స్ అన్నీ బాగా కుదిరినాయి. ఇంకా కారం బూందీ ఇది చాలా వరకు అయిపోయింది. కారం బూందీలో ఉల్లిపాయ నిమ్మకాయ పిండుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా అరిసెలు ఇవే తీసుకొచ్చినవి అయితే ఇంకా అయిపోవచ్చినాయి ఇవి కూడా. ఇవే అరిసెలు అన్నీ బాగా కుదిరినాయి అండి ఈసారి పండగకి అయితే. ఇంకా తర్వాత ఖర్జూరం ఉంది, ఆ రోజు ఎవరో తెచ్చిచ్చారు. మా ఊరు పక్కన తిరునాళ్ళు జరుగుతుంటే మేమైతే మా హస్బెండ్కి దెబ్బ తగిలిందని వెళ్ళలేదు, లేకపోతే ఎవ్రీ ఇయర్ వెళ్తాము. ఖర్జూరం అయితే తీసుకొస్తే అవి అయితే బాక్స్లో వేస్తున్నాను. ఆ తర్వాత స్నాక్స్ ఏమైనా తిందామని చెప్పి గులాబ్ జామున్ వేయమంటే అవి వేసి ఇస్తున్నాను మా హస్బెండ్కి అయితే. నేను కూడా రెండు తీసుకున్నాను, మా హస్బెండ్కి త్రీ వేసి ఇచ్చాను. అవి తినేసిన తర్వాత అయితే ఇంకా కంటిన్యూషను వంటలు అయితే చేయాలి కదా పిల్లలు వచ్చేలోపు. ఆ రోజు డైనింగ్ టేబుల్ మీద కవర్ అది వాష్ చేశాను కదండి, అది అవన్నీ వేసేసి సర్దేశాను. ఆ రోజు లాగైతే ఇంకా నైట్ షూట్ చేయలేదు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇక్కడ ఒక పక్కన అన్నం అయితే అయిపోయింది, ఇక్కడ ఒక పక్కన అల్లం చట్నీ, ఒక పక్కన ఆనపకాయ పులుసు పెడుతున్నాను.
పైన ములక్కాయలు రెడీ అయినాయేమో అని చెప్పి ఒకటైతే కోసుకొద్దామని చెప్పి పైకి వెళ్ళాను. ఇంకా పర్లేదని ఒకటైతే సరిపోద్ది, ఆనపకాయ పులుసులో వేద్దామని చెప్పి ఒకటే కోసుకొచ్చానండి. అప్పుడు చూసారా పొద్దున్నే ఫైవ్ థర్టీకి ఎలా ఉందో మంచుతో. తర్వాత పిల్లలిద్దరికి టిఫిన్ వేసి పెట్టేశాను. ఒకరికి పల్లీ చట్నీ, ఒకరికి అల్లం చట్నీ. పిల్లలు అయితే టిఫిన్ చేస్తున్నారు. ఇంకా నేను సాం ఆనపకాయ పులుసు అయితే తాలింపు పెట్టేశాను. ఇక్కడైతే అయిపోవచ్చింది. వాళ్ళకైతే బాక్సుల్లో పెట్టేయాలన్నమాట. బాక్సులు రెడీ చేసి వాళ్ళని పంపించేయాలి. తర్వాత గోంగూర వస్తే తీసుకుని పచ్చడి చేశాను. అదైతే షార్ట్ చేసి వీడియో పెట్టానండి, చూడండి ప్లీజ్ అండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.